Welcome to Jeevanadi Godavari channel. Srirama Jaya Rama Jaya Jaya Rama. పాలకొల్లులో పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నందు హౌసింగ్ బోర్డ్ కాలనీ నందు వేంచేసి ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్రమూర్తి దేవస్థానం నందు ఈ రోజున శ్రీ సీతారామచంద్రమూర్తి యొక్క కళ్యాణం అంటే సీతారాముల కళ్యాణం అత్యంత ఘనంగా నిర్వహించబడ్డం అనేది జరిగింది. అత్యంత ఎక్కువ సంఖ్యలో భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క కళ్యాణాన్ని వీక్షించి అనంతరం స్వామివారి అన్నప్రసాదాన్ని తీర్థప్రసాదాన్ని స్వీకరించడం కూడా జరిగింది. ఈ యొక్క కమిటీ సభ్యులందరూ కూడా ఈ ఆలయం యొక్క కమిటీ సభ్యులు ఆలయాన్ని అత్యంత మనోహరంగా రూపొందించారు. అత్యంత సుందరంగా ముస్తాబు చేయడం కూడా జరిగింది. స్వామివారి యొక్క పల్లకీ సేవ, అలాగే ఊరేగింపు, పల్లకిలో ఊరేగింపు, అలాగే స్వామివారి కళ్యాణం, అనేక మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించబడ్డాయి. ఈ స్వామివారు భక్తుల పాలిట కొంగు బంగారంగా వెలసిల్లుతూ ఉన్నారు ఇక్కడ.